Drugs కేసులో సిట్ అధికారుల నుంచి నోటీసులు అందుకున్న వాళ్లలో mumaith khan కూడా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆమె బిగ్ బాస్ షోలో ఉండగా ఆమెకు గురువారం విచారణకు హాజరు కావాలని నోటీసులు అందాయి. ఒకసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఎలిమినేట్ అయితే తప్ప బయటికి రావడం ఉండదు. ఒకసారి బయటికి వచ్చాక మళ్లీ లోపలికి వెళ్లడము ఉండదు. కానీ mumaith కోసం నిబంధనలను సడలిస్తున్నారు. ఆమెకు ప్రత్యేక అనుమతి ఇచ్చి బయటికెళ్లి మళ్లీ లోపలికి వచ్చే అవకాశం కల్పిస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. mumaith గురువారమే సిట్ అధికారుల విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఆమె బుధవారం రాత్రి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చినట్లు సమాచారం. విచారణ ముగియగానే గురువారం సాయంత్రం తిరిగి పూణేకు వెళ్లిపోయి బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇవ్వబోతుంది. కాబట్టి ఒక రోజంతా mumaith హౌస్లో ఉండదు. ఒక ఎపిసోడ్లో తను కనిపించదు. మరి బయటకొచ్చి షోకు సంబంధించి సోషల్ మీడియాలో రెస్పాన్స్, కామెంట్లు అన్ని చూసి బయట సంబంధంతో కనెక్ట్ అయితే mumaith ప్రవర్తన మారిపోతుందేమో చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.